అరే శివ, ఆడ మందు డబ్బుల్ని పట్టుకరా పోరా.
సరే కాకా. ఏడ పెట్టింది మందు డబ్బాలు? కనిపిస్తలేదు. ఇదేనా? ఓకే. అరే ఈడ కూడా ఉందా? ఏంది? రెండు తీసుకోవాలి.
ఏం రాగా రెండు పట్టుకొస్తున్నావు? ఒక చిన్న డబ్బు ఒకటే రా నేను చెప్పింది. ఆ చిన్న డబ్బు ఒకటే, ఆ రెండు కాదు.
నాకేడ చెప్పినావు కాకా నువ్వు? రెండు ఉన్నాయి, రెండు పట్టుకొచ్చిన.
ఇక మిమ్మల్ని నమ్ముకొని పొలం పనులు చేయాలరా. ఏ మందు దేని కొట్టాలో తెలియదు, ఏం పనులు చేస్తారో ఏమోరా.
నాకేం తెలుసు కాక, ఆడ రెండు కనిపించినాయి, రెండు తీసుకొచ్చిన.
ఇక మిమ్మల్ని నమ్ముకొని పొలం పనులు చేయాలరా. ఇక పంట కాదు అమ్ముకునేది, పొలమే అమ్మాలి.
నిజమే నాయనా, నువ్వైతే పంట అమ్ముతావు, అన్నం నమ్ముకున్నాం అనుకో ఏకంగా పొలమే అమ్మాలనే. ఆడు ముఖం చూడు ఎట్లా పెడుతుండు.
నువ్వు కూడా అట్లా అంటే ఏం చెల్లె?
ఇక చిన్న డబ్బు పెట్టి ఆ పెద్ద గుడిసెలో పెట్టుకో.
సరే
ఆ చిన్నది ఉంచురా.
సరే కాక తీసుకో.
పెద్దది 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 పో.
కృష్ణ ఏడుంటాడు కాక?
నిన్నే ఉంటాడు అక్క పొలంలో. ఇలా పంచాయతీలు ఏమో కానీ అక్క అస్సలు అర్థం కావట్లేదు. మంచిగా పెద్ద కాకని దావత్ పిలిస్తే అయిపోగా చిన్న కాక అసలు అనుకున్నా లేదు ముచ్చట్లేదు, ఏదో ఊకూకనే పంచాయతీలు, ఏందో ఇద్దరికి పట్టింపులు.
అవును కదా. అవును. అవు, ఇద్దరు ఇద్దరు అట్లానే ఉన్నారు.
పెద్ద కాక అంతే ఉన్నాడు, చిన్న కాక అంతే ఉన్నాడు.
ఆ, ఆ, అవును అవును, మంచిగా ఉండే.
కానీ దావత్ ఎంత మంచిగా అయింది అక్క. పెద్ద కాక వచ్చి ఉంటే ఎంత మంచిగా ఉంటుండే నిజంగా.
అవును.
అసలు వీళ్ళ పంచాయతీ చిన్న చిన్న పంచాయతీ అక్క,
నాయనా అత్త వచ్చిందే.
అవును, పెద్దది కూడా కాదుగా.
అనుకున్నది ఏం లేదు అక్క, ఏమో పట్టింపులు.
అత్త
ఉంటే మంచిగా ఉంటే బాగుంటది కదా.
అత్త ఎప్పుడు వచ్చినావే?
బాగుందా?
పూజ అయిపోయిందా అత్త?
అయిపోయిందమ్మా.
నేను రావాలనుకున్నా పొలం దగ్గరికి.
అవును, నేను అదే అనుకుంటున్నా అన్న నువ్వు వస్తారని.
పింక్ వచ్చిందా
ఇంకే రాలేదమ్మా, ఆమెకి ఎగ్జామ్స్ అవుతున్నాయి.
మామ?
మామ ఉన్నాడు, అక్కడే ఉన్నాడు. నేనే వచ్చిన పెద్దన్నని చూద్దామని.
ఇంటి దగ్గరనే ఉన్నాడు. ఎన్ని రోజులకు వచ్చినాయితే పండుగలు ఉంటాయి కానీ రావు కదా నువ్వు.
అంతే కదమ్మా, సిటీలో ఉంటే అందరూ బిజీ అయిపోతారు.
ఏమనంటే చదువులు.
పండగలు వచ్చినప్పుడు ఇట్లా కలుసుకుంటాం.
అవునా అమ్మా?
బాగున్నా?
ఇప్పుడు పొద్దున వచ్చిందా?
అవునన్నా, వచ్చాడన్న, అక్కడ ఉన్నాడు.
బాగా రాలే పిల్లలు?
పిల్లలు రాలేదు, ఎగ్జామ్స్ ఉన్నాయి కదా అందుకని రాలేదు.
అయ్యో పింకిని తీసుకొచ్చేది ఉంటుంది.
అన్నీడకి పోయి మాట్లాడదా పనైనా.
ఏంటన్నా ఫంక్షన్కి రాలేదు? వస్తుంటే మంచిగా ఉండే కదా అన్న. ఇదిగోనే ప్రసాదం, చిన్న కాకని దగ్గర పూజ అయింది కదా.
ఎక్కడిదత్తా? నేను తీసుకోనత్తా.
ఎందుకు అట్లా అంటున్నావు? తీసుకుని తిను.
తీసుకో. నాకేమో దత్తా.
ఎందుకు అట్లా అంటున్నావు? తీసుకో.
పొద్దు అంత ఇల్లు కట్టుకున్నాడు కాక మాకు చెప్పిండా? నేను ఎందుకు తీసుకోవాలత్త?
నీకెందుకు చిన్నదాని పట్టింపులు? వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు పెద్దవాళ్ళు.
తీసుకో బిడ్డ, దేవుని ప్రసాదం వద్దన్న తీసుకో.
ఏరా నువ్వు రాలేదా పూజకి?
పొద్దున్నే పోయొచ్చిన అత్త.
అన్న ఎక్కువ తినకురా, అసలు నీ గొంతు పోయింది.
ఏం కాదు చెల్లె, దేవుని
తీసుకో. కమ్మగుంది నాయనా, ఇంకొంచెం
ఇవన్నీ నీకోసమే కదా తెచ్చింది.
మళ్ళీ తీసుకుంటున్నావు, కమ్మగా ఉందని.
దేవుని ప్రసాదం దగ్గర పట్టింపులు ఉండొద్దురా.
కరెక్ట్, నువ్వే చెప్పాలి.
అది కరెక్ట్.
కొన్ని నీళ్ళు తెచ్చి అత్తకి.
అరే అన్న అత్తకు నీళ్ళు తీసుకో.
మీ అత్తమ్మ బావ నచ్చలే?
అందరూ బాగున్నారన్న.
బావను కూడా తీసుకురావద్దా? పొలం చూస్తుండే.
మాది అక్కడ పూజ అవుతుంది కదా అన్న, వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా నేను మనసు ఆగాక నీ దగ్గరికి వచ్చిన అన్న చూద్దామని. నువ్వు రాకపోతే ఫంక్షన్కి
ఎట్లొస్తుంది చెల్లె, వాడు చెప్పకనే పాయే. నిన్న బజార్లో అందరు చెప్తున్నాడు నా ముందరనే. నాకు ఒక్క మాట అన్న రావద్దు అని అనొచ్చు కదా, వాడు చెప్తేనే ముఖం పట్టుకొని పోతున్నాడు.
నేను అక్కడ అందరూ అడుగుతుంటే మంచిగా ఉండదు కదన్నా. ఇంటికి పెద్దోడివి రావాలి కదా.
ఇక పిలువని పేరంటానికి ఎట్లొస్తుంది చెల్లె?
వాడేదో చిన్నోడు కదన్నా, నువ్వు పెద్దోడివి, ఇంటికి పెద్దోడి నువ్వు పట్టించుకోకపోతే ఎట్లా అన్న? అయినా మీ పట్టింపు లేదన్నా. ఇట్లా అయితే ఎట్లా అన్న? ఉన్నది మీ ఇద్దరు ఒకే ఊర్లో ఉంటారు, ఇట్లా అయితే కష్టం కదా అన్న.
మేమేమన్నా కొట్టుకున్నామమ్మా? భూమి కాడ చిన్న మాట అనుకుంటుంది, అది దాన్ని మనసులో పెట్టుకొని వాడు చెప్పకనే పాయ. ఎట్లా పోతాం చెప్పు.
సరే అన్న, వాడు చిన్నోడు చెప్పలేదు, నువ్వైనా కొంచెం ముందుకు వెళ్ళాలి కదా అన్న.
వాటి చెప్పన వాడు ఒక్క మాట నా బిడ్డకు కూడా ఒక మాట రా బిడ్డ అని అనొచ్చు కదా, చెప్పకపాయ.
నువ్వు అన్న ఆడపిల్ల, నువ్వు రావద్దా?
పొద్దున్న చిన్నమ్మ వచ్చింది అత్త, చిన్న నాయనమ్మకి నా ముందే చెప్పింది, మరి నాకు చెప్పలే.
చెప్పకుంటే చెప్పాయా బిడ్డ, ఎందుకు ఏడ్చేది?
ఏంటన్నా నాయన ఉంటే ఇట్లా ఉండాలా అన్న? ఇప్పుడు నేను రావాలంటే ఎక్కడికి వెళ్ళాలి? ఆ ఇంటికి వెళ్ళాలా, ఈ ఇంటికి వెళ్ళాలా? ఇట్లా ఇద్దరు అటు ఇటు అయిపోయారు. నేను ఎక్కడికి పోతున్నా?
తమ్ముడు ఇల్లు కట్టుకుంటాను సంతోషం నాకే ఉంది, కానీ ఒక మాట చెప్తే ఏమవుతుంది?
తండ్రి లేడు కదన్నా, మరి ఆ ప్లేస్లో నువ్వు ఉన్నప్పుడు నువ్వే బాధ్యత తీసుకోవాలి కదన్నా. వాడు చెప్పలేదని నువ్వు కూడా ఇలా ఉంటే కాదు కదన్నా.
అట్లా మేము పోదామన్నా చిన్నమ్మ ఇష్టం వచ్చినట్లు అంటదే అత్త. 2-3 సార్లు అట్లానే అన్నది, ముఖం మీద మాటలు తిట్టింది.
చెప్పకుండా కూడా వచ్చిర్రు
మాకు బాధ ఏదా మరి?
చెప్పకుండా చెప్పుకో బిడ్డ, ఎందుకు ఏడుస్తావు?
అమ్మ మాట ఏమో వినకపోతుంది, ఆమె ఎంతో చెప్పినా వినరు. మీరు ఇద్దరు ఇట్లా ఉంటే ఎట్లా అన్నా?
ఏడవకే అత్త,
ఎందుకమ్మా నువ్వెందుకు ఏడుస్తావు? 4 రోజులు అయితే అదే చదువుకుంటాయి అన్నీ.
ఏడవకత్త,
ఏదో నిన్న మొన్ననే అయ్యింది కాబట్టి అది ఆడు మనసులో పెట్టుకొని చెప్పపాయ. ఎప్పుడు ఇట్లే ఉంటావా ఏంది? ఏడోకమ్మా, ఏడో, నువ్వెందుకు ఏడుస్తున్నావు?
ఏడవకే అత్త.
ఏడోకు ఏడోకు ఏడో. ఈ ఒక్క ఫంక్షన్ చెప్పకపోతే ఇంకా మేము వేరే అయిపోతామా ఏంది? ఏదో ఆడు మంది మాటలు పట్టుకొని
మీ ఇద్దరు మంచిగా ఉన్నప్పుడే వస్తా అన్నా, నేను మళ్ళీ ఇంకా రాను.
ఏడోకు ఏడో. దాని మీద నాకేం కోపం లేదు.
చిన్న పంచదే అత్త, అది చిన్న పంచది, ఏం పెద్ద పంచది కాదే అత్త.
కాదు కానీ వీళ్ళు ఇంత పెద్దగా చేసుకుంటున్నారు కదా, ఏం చెప్పాలి?
మళ్ళా కలిసి ఉంటూనే ఉంటారు అత్త. ఇప్పుడు తిట్టుకుర్రా మళ్ళా రేపు పొద్దున అన్నాన్ని కాకొస్తూనే ఉండడు. చిన్న కష్టం అయితే ఏదో వాడికి ఇల్లు వాళ్ళు మాటలు నేర్చుకుంటారు, అందుకే చెప్పలేదు కాక అంతే.
ఆడు మంది మాటలు పట్టుకొని.
ఎన్ని రోజులు మాట్లాడాడు అత్త మన కాక మాతోని అంతే. మా అమ్మ ఫోన్ చేస్తున్నట్టుంది, ఆలస్యమైందని చేస్తుండే. అత్త నువ్వు మాట్లాడుకుంటావు కూర్చో, నేను ఇప్పుడే వస్తా. అన్న సంచి తీసుకుని రారా, మళ్ళీ
ఏడికి చెల్లె?
రానా సంచి తీసుకోండి
ఏడికిరా ఇప్పుడు?
రానా.
పా.
పండుతో తెర్రగుందిరా కాయ అది.
మొన్నటిదాకా మస్తు ఉండే అన్న చిప్పలకాయలు అన్ని మామ తెంపుకపోయినట్టు.
అవి వాళ్ళకి రాలితే తీరా ఎన్ని తింటారు వాళ్ళు?
మస్తు పెద్ద పెద్దగా ఉండే, అన్ని తెంపుకపోయినాడు.
లాస్ట్ వచ్చినాయి చిన్నవి.
ఎవరు తీసుకోతున్నారా సంచిలా సాటు పెట్టుకొని?
ఏం లేదు పెద్దమ్మా, చిన్న తాత ఇంటికాడ ఇమ్మన్నాడు చిప్పలకాయలు తీసుకోపోయి, అందుకే తీసుకోపోతున్నా.
అయ్యో చెల్లె, 4 దినాల కంటే పండ్లు పండ్లు అన్నది, ఒక 4 వేసుకోరా అదాడా?
మనవి కావే పెద్దమ్మా.
ఏ ఏం కాదు, సాటుకు 4 వేసుకో. చూడొత్తాండా?
4 దినాలు అయితే మన చేనులో వస్తే తీయే మన చెట్లకి, అప్పుడు కాల్చుకుందాము.
అయ్యో ఆయన చూడొత్తాడా? ఓ 4 వేసిపోయేదాని కాడ ఎప్పటికి చూడొచ్చినట్టు. ఏ సంచుల సంచులకైతే దొంగతనంగా విక్కొని పోతారు, దబా దబా వచ్చి చెట్లకు గాతనైతే దొంగలు కాక విక్కపోయినట్టు విక్కొని పోతారు. ఒక 4 వేసిపో అంటే వేసిపోతలేరు పొలకు.
మన చిప్పలకాయలు వస్తాయి తీయే పెద్దమ్మ, వచ్చినప్పుడు కాల్చుకుంటావు అయితే.
దొంగతనంగా సంచులు విక్కపోయి రాని వచ్చి. అబ్బా ఆయన చూడొచ్చింది చేసే చిట్టపక్క పళ్ళు సాటు పెట్టుకొని పోతారు. ఇక చూడనట్టు కాయలు చూడనట్టు చేస్తారు అసలు.
ఉంటురా చెల్లా పోతురా?
లేదన్నా, సాయంత్రం వెళ్ళిపోతాము, పిల్లలు ఇద్దరు ఉన్నారు కదా.
అవునా, 2 రోజులు ఉండిపోరా ఊరు?
లేదన్నా, మళ్ళీ వాళ్ళకి హాలిడే ఇచ్చినాక అప్పుడు వస్తాం.
బాగుండదు, ఖుషి అయితే అత్త.
ఏంటి బిడ్డ సంచిలా చాలా చేస్తురు?
చిప్పలకాయలు నాయనా,
ఇక అవన్నీ ఊరుకుంటారు బిడ్డ, సర్ది కాదా? పెద్దమ్మకు నాకు ఇచ్చి రావద్దు.
నేను పెద్దమ్మని తీసుకోయే తింటారు తీసుకో అని కిందేస్తే వద్దు బిడ్డ అన్ని సర్ది దగ్గులు ఇంట్లో మస్తున్నాయి కావాలంటే తీసుకో అని తీసి అన్ని సంచిలో పెట్టింది. పెట్టలేదా?
అవును, పెట్టింది పెట్టింది.
నా బిడ్డకి అన్నీ నా బుద్ధిలో వచ్చినాయి. నలుగురు పంచిపెట్టేవే ఇక, వాళ్ళ అమ్మ బుద్ధి ఒక్కటి రాలే, అన్నీ నా బుద్ధిలో ఉన్నాయంటే పంచేవే ఇక.
అత్త ఇవి నీకు దొరకాయిగా చిప్పలకాయలు, ఇవి తీసుకోపో.
ఎందుకమ్మా అంతగానో, అక్కడ దొరుకుతాయి.
అవి మంచిగా దొరుకుతాయా అత్తాడ? అన్ని నీకు మంచిగా రానే కావు. ఇవి చూడు ఎట్లున్నాయి చూడు.
ఉంటాయమ్మా
సరే అమ్మా, తీసుకుపోతా.
ఇష్టపడు.
ఎవరికి పంచిపెట్టకరా అందరికి, పక్కోళ్ళకి వీళ్ళకి.
సరే,
నా బిడ్డ లేక నువ్వు పంచిపెట్టకు.
పిల్లలు పిల్లలు నేనే తింటాం.
ఏదన్నా పైనుంచి ఏదన్నా పెట్టిరా,
సరే కాక.
నేను ఆకులు పెట్టానా?
ఆకులన్నీ నేను పెట్టి మంచి గట్టి.
అత్త ఎంత బాధపడ్డదే, నాకైతే ఎంత బాధ వేసింది తెలుసా. ఉన్న ఒక్క అడవిలో గట్ల ఏడిపిస్తారా ఏమైనా?
ఇక అడవిలు అన్నట్టు ఉంటుంది వాళ్ళకు, ఇద్దరు అన్నలు ఇద్దరు కలిసి ఉండాలని ఉంటుంది. కానీ ఇక అన్నీ మనం అనుకున్నట్టు అవుతాయి.
ఇప్పుడు అందరు ఊర్లో తింటారు, గా చిన్న పంచాయతీకి విలువలేరా అని ముఖం మీద ఉంచుతలేరు.
ఇంకా వాడు ఆ పెండ్ల మాటలు పట్టుకొని ఇంకా అదొకటి ఇదొకటి ఎక్కిస్తుంది, ఇంకా వాడు అదే మాటలు పట్టుకో.
ఎక్కిస్తే కాదే నాయనా, ఏడికి నువ్వు తమ్మిని వెనకేసుకొని వస్తావు? చిన్న పిల్లోడా ఏ కాక చిన్నమ్మ చెప్తే పట్టుకుంటాడానే?
ఆడెంత పెద్దదైనా నాకు చిన్నోడు అమ్మ.
నీకు చిన్నోడు, అత్తకు చిన్నోడా?
పోనీలే ఇక.